భారత స్వాతంత్రానికి ముందు జెండా ఎగరవేయడం కోసం 1935లో ఒక సంఘటన జరిగితే అక్కడ ఒక ఊచకోత జరుగుతుంది, జెండా ఎగరేయవద్దని చెప్పి. సేమ్ అదే ఇన్సిడెంట్ ఈ పరకాలకు ఒక గొప్ప చరిత్ర ఏంటిదంటే, అదే జెండా ఆవిష్కరణ ఇద్దామని చెప్పేసి పరకాలలో ఏదో ఒక మూలలో, ఒక మారుమూల గ్రామంలో స్వాతంత్ర సమరయోధులు అందరూ కలిసి, ఇదే ప్రాంతానికి సంబంధించిన స్వాతంత్ర సమరయోధులు అందరూ కలిసి జెండా ఆవిష్కరిద్దామనుకుంటే ఊచకోత కోసి చంపేసినటువంటి సందర్భానికి చిహ్నంగానే ఈరోజు మన పరకాల, అంటే ఆ రోజు భారతదేశ స్వాతంత్రానికి, ఈరోజు పరకాలలో ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధులకు సంబంధించినటువంటి చిహ్నానికి గొప్ప చిహ్నంగా, ఒక గొప్ప సందర్భం దానికి దీనికి అనుసంధానంగా ఉన్నదని మనం నిజంగా గర్వించదగ్గ విషయం. కాబట్టి అలాంటి విషయాలను, అసొంటి సందర్భాలను గుర్తు చేసుకుంటూ ఈరోజు నిజంగానే ఈయన ఇచ్చిన హక్కులను, ఈయన పొందుపరిచినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్స్ను మనం ఎవరూ ఉపయోగించుకోకుండా అందరి దగ్గర బాబాయ్ చెప్పినట్టు వంగి నమస్కరించడం, వాళ్ళకు వీళ్ళకు గులాగిరి చేయడం పరిస్థితికి వస్తుంది. కాబట్టి రాజకీయాలకు అతీతంగా మన హక్కులను సాధించుకునే దిశగా మొన్నటికి మొన్న 1% 10 మంది ఉండరు వాళ్ళ కులంలో, వాళ్ళ రిజర్వేషన్ 10%, 10 మంది ఉండరు, 10% అయినప్పుడు వాళ్ళ హక్కులు ఈజీగానే సాధించగలుగుతున్నారు. కానీ 100 మంది ఉన్న మనం 1% కూడా రిజర్వేషన్ సాధించుకోవడం కోసం ఇలా పోరాటం చేసి రోడ్ల మీదకి వస్తున్నాం అంటే ఆ సాధించేటువంటి రిజర్వేషన్ ఎవరి చేతుల్లో, అధికారం ఎవరుంటే వాళ్ళ చేతుల్లో ఉంటుంది. కాబట్టి అనవసరమైనటువంటి చేతుల్లో, మోసగాళ్ళ చేతుల్లో రాజ్యాంగాన్ని పెట్టకుండా మనలాంటి వ్యక్తులే రాజకీయాలకు వచ్చి రాజకీయాలు చేసేట ఆర్థికంగా, సామాజికంగా, ఆర్థికంగా మనం ఇప్పుడే దానికి ఒక ఉదాహరణ కూడా వాస్తవానికి ఈ సందర్భాన్ని బాబాయ్ చెప్పిన దాన్ని గుర్తు చేస్తూ, తమిళనాడులో నాడార్లు అనే ఒక జాతి ఉంటుంది.
అధికారం పెట్టుకున్నా.
నాడార్లు అంటే వివక్షతకు, ఎస్సీ ఎస్టీలను ఎట్లయితే హీనంగా చూస్తారో తమిళనాడులో నాడార్లను కూడా అదే హీనంగా చూసేటువంటి ఒక సమాజం ఉంటుంది. ఆ సమాజం అంతా కలిసి ఎన్ని రోజులు ఈ సమాజంలో వివక్షతకు గురి చేసుకుంటూ హీనంగా బతుకుతామని చెప్పేసి వాళ్ళందరూ ఏం చేశారంటే వాళ్ళకు వాళ్ళు ఇట్లనే కులం చిట్టులాగా ఏర్పాటు చేసుకొని వాళ్ళ దాంట్లో ఎవరికి ఏమైనా కూడా ఒకరికొకరు సహకారంగా వండుకుంటూ వాళ్ళకు బ్యాంకునే ఏర్పాటు చేసుకొని ఈరోజు ప్రపంచంలోనే, ప్రపంచ దేశంలో ఒక దేశంలో వీళ్ళకి సపరేట్ ఒక బ్యాంకే తయారైంది. అంటే ఒక చిన్న కుల చిట్టిగా తయారైనటువంటి అది దానికి ఇన్స్పిరేషన్గా దాని లెక్కనే ఇది కూడా పెద్ద ఎత్తున పోయి మన దాంట్లో ఉన్న సంఘ సభ్యులకే కానీ, సమాజంలో ఉన్నటువంటి మన కుల వ్యక్తులకే కానీ ఎవరికి ఏమైనా మన అందరూ అందుబాటులో ఉండి అంత పెద్ద స్థాయికి రావాలా ఈ కుల చిట్టి సంఘం అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, వాస్తవానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి రాజ్యాంగ హక్కుల కోసం అనునిత్యం యువతకు నిజంగా అవేర్నెస్ కల్పిస్తూ మనం ఎవరికి ఓటేస్తామో, మోసగాళ్ళ చేతులకు వైపు వెళ్దామా, లేకుంటే మంచి చేసేటువంటి యువత వైపు వెళ్దామా, యువత అందరూ ఒక దిక్కు ఉండి ఒక తాటి మీదనే ఉండి రేపు జరగబోయేటువంటి అభివృద్ధిని చిన్న చిన్న పిల్లలను మన ఊరవతలికి పోయిన తర్వాత గాంజా కొట్టే బ్యాచ్ తయారు చేసే పరిస్థితి ఉన్నది. మన బాబాయ్లు మన అన్నలు ఏం నేర్పిల్లో దానికి దిగజారుడు స్థాయికి వెళ్ళిపోతున్నారు తప్ప నేటి యువత మంచి మార్గం వైపు వెళ్ళేటువంటి అవకాశం లేదు. కాబట్టి మన ఫ్రీ టైంలో ఒక్కొక్కసారి వీళ్ళందరినీ పిలుచుకొని వీళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ యువత మంచి మార్గంలో ముందుకెళ్ళడం కోసం కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసేదానికి మీ అందరు సహకరించాలి, అందరి సహకారంతో ముందుకు పోదామని చెప్పేసి కోరుకుంటూ అవకాశం కల్పించినటువంటి సంఘానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ జై భీమ్, జై భారత్.